తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఏప్రిల్ నెల 20వ తారీఖు శనివారం 2024వ సంవత్సరం. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 14వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: నా జనులు నా ఉపకారములను తెలుసుకుని తృప్తి నొందుదురు, ఇదే యెహోవా వాక్కు. దేవుడైన యెహోవా యిర్మీయా ప్రవక్త ద్వారా తన జనులకు తెలియజేసిన విషయం, వారికి కలిగిన కష్టాల నుండి, ఆపదల నుండి దేవుడు విడుదల వారికి కలిగిస్తాడని, అంత మాత్రమే కాదు, దేవుడు అనేకమైన ఉపకారాలు వారికి చేయడానికి ఇష్టపడుతున్నారని, ఆ ఉపకారాలన్నీ కూడా తెలుసుకుని జనులు తృప్తి నొందుతారు అనే సంగతిని దేవుడైన యెహోవా యిర్మీయా ప్రవక్త గారి ద్వారా తెలియచేశారు. ప్రియమైన వారలారా, ఇశ్రాయేలు జనాంగం లేక యూదా జనాంగం కష్టాల్లో ఉన్నప్పుడు వారిని కష్టముల నుండి బయటకు తీసుకొచ్చి వారికి ఉపకారాల ద్వారా తృప్తినిస్తాను అనే సంగతిని ఆయన తెలియచేసినట్లు మనకు అర్థమవుతుంది. దేవుని జనాంగమైన మనం అనేకసార్లు కష్టాల్లోకి మనం వెళ్ళిపోయినప్పుడు మన దేవుడు మనల్ని విడిచిపెట్టకుండా ఆయన ఖచ్చితంగా మనకి సహకారం అందింపచేసి మనలను తృప్తిపరిచి మనకు అనేకమైనటువంటి ఉపకారాలు చేస్తారు అని చెప్పడానికి ఈ యిర్మీయా గ్రంథములో 31వ అధ్యాయములో 14వ వచనంలో రాయబడిన సంగతి మనకి ఒక నిదర్శనంగా కనబడుతుంది. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, మీరిచ్చినటువంటి మంచి ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి సంఖ్యలో నాణ్యతలో బలపరచమని, విదేశీయులను స్వదేశీయులను దీవించి అందరికీ ఆరోగ్యాలు ఇమ్మని యేసుక్రీస్తు వారి యొక్క అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.